కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎంఆర్కే వివై ఎస్ఎంఎం పథకాల కింద ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను రైతులకు యాభై శాతం రాయితీతో యంత్రాలను అందిస్తున్నట్లు పెద్దారవీడు మండల వ్యవసాయ శాఖ అధికారి బుజ్జిబాయి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సబ్సిడీపై ఇస్తున్న వ్యవసాయ పరికరాలను ప్రకాశం జిల్లా పెద్దారవీడులోని మండల వ్యవసాయ కేంద్రం వద్ద మండల వ్యవసాయ శాఖ అధికారి బుజ్జిబాయి చేతుల మీదుగా రైతులకు అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవసాయ పరంగా ప్రభుత్వం అన్ని విధాలుగా రైతులకు సబ్సిడీ రూపంలో పరికరాలను అందించడం రైతులకు ఎంతో మేలు జరుగుతోందని తెలిపారు. సబ్సిడీపై battery sprayers, foot sprayers, Taiwan sprayers, power operated sprayers, tractor operated sprayers, tractor drone seeder, రోటావీటర్లు, power వీడర్లు, ట్రష్ కట్టర్లు, పవర్ ట్రేడర్లు, దుక్కు సెట్లు, దమ్ము సెంట్లు, గొర్రు నాగళ్లు, బ్లేడ్లు, సీడ్ డ్రిల్స్ అందించవచ్చినట్టు తెలిపారు. సంవత్సరానికి గాను మండలంలో ఇరవై రెండు మంది రైతులకు వ్యవసాయ పరికరాలు ఇక తైవాన్ స్ప్రేయర్ సబ్సిడీ రూపంలో అందించడం జరిగిందని ఆమె తెలిపారు.
నమస్కారం అండి. మనకి పెద్దారవీడు మండలంలో ఫామ్ మెకనైజేషన్ కింద కొన్ని పరికరాలని రైతులకి అందించే ఉద్దేశంతో గవర్నమెంట్ అగ్రోస్ నుంచి మనకి కొంత బడ్జెట్ ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే మన మండలం మొత్తం మీద ఇరవై రెండు మంది రైతులు గొర్రెలు తీసుకున్నారు. తర్వాత విత్తన గొర్రు ఒక రైతు తీసుకున్నారు. తర్వాత మనకి తైవాన్ పంపులు ఏదైతే మనం పురుగు మందు చల్లుకుంటామో పొలాలలో, దానికి తైవాన్ పంపులు కూడా ఒక పంతొమ్మిది దాకా తీసుకున్నారు. ఈ తీసుకున్న వస్తువులన్నీ కూడా ఆ రైతుకి సంబంధించిన పొలం పాస్బుక్, ఆధారు, వాళ్ళు పంట నమోదులో ఉన్నారా లేదా చెక్ చేసుకొని ఇవ్వడం జరిగింది. వీళ్ళు తీసుకున్న తర్వాత నాన్ సబ్సిడీ పోర్షన్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే వాళ్ళు వాళ్ళ అకౌంట్ ద్వారా అగ్రోస్కి అమౌంట్ పే చేయడం జరిగింది. ఈ ఇంప్లిమెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు దాదాపుగా మండలం మొత్తం మీద రైతులకు కూడా అందజేసి ఉన్నాము. తర్వాత ఇంకా ఈ అగ్రోస్ నాన్ సబ్సిడీ ఏదైతే సబ్సిడీ పోర్షన్ ఉందో అది డైరెక్ట్గా గవర్నమెంటే అగ్రోస్కి పే చేసుకుంటుంది. ఈ పరికరాలన్నింటినీ కూడా రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము.